ఆర్మూర్ మండలంలోని ఫతేపూర్ గ్రామంలో రెండు వేలు రెండు వేల ఒకటి ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు ఆదివారం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వచ్చిన నలభై ఆరు మంది క్లాస్మేట్స్ అప్పటి పాఠశాలలో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన జ్ఞాపకాలను, గత స్మృతుల్ని నెమరు వేసుకున్నారు. వివిధ రంగాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు ఈరోజు కలవడం అపురూప కలయికగా ఐక్యవేదికపైకి రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో గురువుల ముందు ఒకరిని ఒకరు పరిచయం చేసుకొని వారి వారి స్థితిగతులను చెప్పి జ్ఞాపకాలని పంచుకున్నారు. ఆ పూర్వ కలయిక సందర్భంగా గురువు గొప్పతనానికి సంబంధించిన పాట రూపంలోని కరపత్రాన్ని, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం అనే కరపత్రాన్ని సమాజ శ్రేయస్సును కోరుతూ గురువుల చేత చేతుల మీదుగా ఆవిష్కరించారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, గంజాయి, గుట్కా, మద్యం వంటి మత్తు పదార్థాలు సేవించిన ప్రతి మనిషి విచక్షణ కోల్పోయి హింసాయుతమైన దౌర్జన్యం కార్యక్రమాలకు పాల్పడుతున్నారని, సమసమాజ స్థాపనకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని గురువుల సమక్షంలో ప్రతినపూనారు. ఈ కార్యక్రమానికి హాజరైన గురువులు విశ్రాంత ఉపాధ్యాయులు Malkanna, Duluri Narsaiah, P G H M bio science teacher Ambareesh, Hindi Pandit Raj Kumar, S G T teacher Mailaram Rajeshwar పాల్గొని వారు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల ఐక్యమత్యతను ఇలాగే కొనసాగించి మున్ముందు వారి కుటుంబంలో జరిగే ప్రతి కార్యక్రమంలోని పాల్గొని వారి కష్ట నష్ట సుఖాలలో భాగస్వామ్యులు కావాలని హితవు పలికారు. చివరగా విద్యార్థులు గురువులను శాలువాలు, పుష్పగుచ్చాలు, జ్ఞాపికలతో సన్మానించి గురువుల ఆశీస్సులు పొందారు. సమన్వయకర్తగా జింగం నరహరి వ్యవహరించారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు సారంగా గంగాధర్, గడ్డం అవినాష్, జక్రన్పల్లి భూపతిరెడ్డి, పెద్దోల సాయిరెడ్డి, గోవర్ధన్, కుంటా విద్యాసాగర్, మోహన్ దాస్, రాజ్ కుమార్, చొక్కల రవి, పిండి రవి, అంబకంటి ప్రవీణ్, తలారి రాజేష్, తలారి రాజశేఖర్, మీసాల సుమన్, వేముల గంగాధర్, తలారి రాజన్న, ముస్కు రాజేందర్, నందన, సుజాత, రాగిణి, మంజుల, అనసూయ, గౌరీ, సుశీల, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు చిన్నప్పటి నుంచి సభ్యత సంస్కారం నేర్పలేదు, మనం ఏమి చెప్పలేదనుకోండి, వాడు ఎలా తయారవుతాడో అట్లనే తయారైపోతుంది. ఇప్పుడు సార్ చెప్పింది డ్రగ్స్ గురించి. ఈ ఇంకొకటి ఈ కాలంలో ఉన్నటువంటి అతిపెద్ద విపత్తు ఏంటిదంటే ఈ డ్రగ్స్. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఒక మన ఊరైనా మన ఊరు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఈ మత్తు పదార్థాలు అనేటువంటివి చాలా యువకుల యొక్క భవిష్యత్తును నాశనం చేసేటువంటి స్థితికి వచ్చిన అయినా ఇప్పుడు ప్రభుత్వం కొద్దిగా దానిపైన శ్రద్ధ పెట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా మీరందరూ కూడా మీ పిల్లలకు చూడండి, ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా మనసు విప్పి మాట్లాడుకుంటే ఇంట్లో భార్య పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు, ఎవరితో వాళ్ళు పోతుంటే ఏం లాభం లేదు. చంపేసినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కానీ మన జన్మకు కారణమైనటువంటి తల్లిదండ్రులను వాళ్ళకి సేవ, ఎందుకంటే వాట్సాప్లో చాలామందికి మీ అందరికీ తెలుసు ఎన్నో మెసేజ్లు వస్తుంటాయి. మన తల్లిదండ్రులు మన ఎలా ఎలా పెంచారు అనేటువంటిది కూడా ఆ మెసేజ్లో మీరు చాలా చూస్తుంటారు. మరి అటువంటిప్పుడు మన జన్మకు కారణమైనటువంటి వాళ్ళకు రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం మన మీద. మా ఫాదర్ మదర్ వాళ్ళిద్దరికి, మా అమ్మకు కాలు ఇరిగిపోతే ఆరు సంవత్సరాలు సేవ చేసాం మేము. మా మిసెస్కు తర్వాత మా తమ్ముడి మిసెస్కు చెప్పినాం, మీకు ఇంట్రెస్ట్ లేదు మీరు చేయకండి, మీరు ఏమనకండి, వాళ్ళకి మాత్రం ఏమనేది లేదు అని.